ఇలాంటి సభ్యత్వాల కోసం వచ్చాము. ఒకసారి ఈ కార్యక్రమం కూడా.
మీకు ఒంట్లో అది బాగాలేదన్నారు కదండి, ఇప్పుడు కట్టలేను అంటున్నారు కదా, నేను మీకు కట్టేస్తానండి. మీ మిస్సెస్కి మీకు కూడానండి, మీ ఇద్దరికి నేను కట్టేస్తాను ఫ్రీగా. మీరు డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదు. మీరు మాత్రం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సభ్యత్వాలు తీసుకోండి.
ఆ, తెలుగుదేశం అండి అది మాత్రం.
మీ ఓటు ఎప్పుడు కూడా టీడీపీకి వెయ్యండి. మనకి మంచి ఎమ్మెల్యే గారు, మనకి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. మీకు ఏది కావాల్సినా సరే మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. అదే సరే.
మీరు చెయ్యాలి.
గూడూరు రంగారావు గారు కదండి, మీ వైఫ్ పేరు వరలక్ష్మి గూడూరు అండి.
ఆ.
మీ ఇంట్లో రెండు ఉన్నాయండి. ఇద్దరికి నేను చేస్తాను, ఎందుకంటే పాపం మీరు బాగా ఫైనాన్షియల్గా వెనకబడి ఉన్నారు. మీ మిస్సెస్ కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అండి. అందుకని మీకేమో ఒంట్లో ఒకటి బాగోపోవటం, మీకు వెనకాల ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్న కారణంగా నేను మా తెలుగుదేశం పార్టీ తరఫున రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ప్రోత్సాహంతో నేను మీకు ఫ్రీగా చేస్తానండి.
అయిందండి. ఇప్పుడు మీరన్నా మాట్లాడించారన్నా? ఎఫ్డి కార్డు ఇక్కడ
అమ్మాయి, అమ్మ, ఒకసారి
కవర్ అక్కడ పెట్టారు.
పేమెంట్ లేదు, ఎక్కడ వచ్చేస్తుందంటే ఇంకో దానికి.
రమ్మ.
ఇంకో అకౌంట్.
మూడు నేను ఎంపీటీసీగా పనిచేస్తున్నానండి. నాకు సభ్యత్వాలు నమోదు చేయమనే కార్యక్రమం నాకు ఎమ్మెల్యే గారు నాకు అప్పచెప్పడం జరిగింది.
వరలక్ష్మి గూడూరు.
నాకు ఇన్ఛార్జ్ పదవి కూడా ఇచ్చారండి గొరగనమూడికి. అయితే నాకు తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానము, రెండోది మన పులి సింహ, అదే పులి లాంటి మనిషి మన Raghuramakrishnaraju గారు డిప్యూటీ స్పీకర్ గారి ఆధ్వర్యంలో ఆయన
విఐడి నెంబర్ అండి G N B two double seven zero seven two five.
వద్దు కదా.
సహ సహకారంతో నేను ఈవేళ సహకారంతో నేను సభ్యత్వాలు నమోదు చేయడం జరుగుతుందండి.
ఈ అండి ఇదండి.
ఆల్రెడీ గొరగన గొరగనమూడి గ్రామంలో నాలుగు వందల సభ్యత్వాలు చేశానండి. నిన్న నిన్న పొద్దున్న ఎయిట్ థర్టీకి మొ మొదలెట్టామండి. సాయంకాలం ఏడు పావు వరకు చేస్తూనే ఉన్నాము. నిన్న అరవై ఐదు ఇంచుమించు డెబ్బై సభ్యత్వాలు చేశామండి నిన్న. మళ్ళీ ఈరోజు మార్నింగ్ మొదలెట్టామండి. ఈరోజు మళ్ళీ నలభై అయినాయండి. ఇంచుమించు నూట నలభై వరకు ఉన్నాయండి ఇక్కడ ఓట్లు. నూట పది వరకు మేము చేయడం జరిగిందండి.
Five five nine four
ఇంకా మొత్తం ఇవి ఈ రోజుతో మొత్తం మన గొర గొరగనమూడి పాలెంలో సభ్యత్వాలను నమోదు అంతా కార్యక్రమం అయిపోయిందండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ వారికి, అలాగే మన ప్రీతమ నాయకుడు మన డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చిన నేను చాలా రుణపడి ఉంటానండి. ఎప్పుడు కూడా మనం అందరూ కూడా తెలుగుదేశం.